బాగుంది సినిమా, బాగుంది.
స్టోరీ ఏంటండి?
లవ్ స్టోరీ తప్ప ఇంకేముందండి.
లవ్ స్టోరీ అండి.
అంతే, బాగుంది బాగుంది.
ఆ సస్పెన్స్ అది బాగా మెయింటైన్ అయిందా? hero sriram ఎలా చేశారండి?
క్లైమాక్స్ బాగుంది.
క్లైమాక్స్ బాగుందా? ఆ సస్పెన్స్ అది బాగా మెయింటైన్ అయిందా సినిమాలో?
బాగుంది బాగుంది.
హీరో హీరోయిన్ అది బాగా చేశారా?
హీరోయిన్ కూడా పర్లేదు, బాగానే ఉంది.
హీరో గారు ఎలా చేశారు?
హీరో గారు బాగా చేశారు.
ప్రేమ ఎలా ఉంది భయ్యా?
సినిమా అయితే బాగుంది, లైన్ కూడా బాగుంది. అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంత చాలా బాగుంది సినిమా. హీరో గారి యాక్టింగ్ సూపర్, ఆయన చాలా బాగా చేశారు.
అంటే చాలా రోజుల తర్వాత sriram గారు మళ్ళీ కనపడ్డారు కదా భయ్యా, ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన సినిమా చేయడం తక్కువగా చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఆయన స్క్రీన్ మీద కనపడడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఇలా ఎన్నో సినిమాలు చేయాలని ఆకాంక్షిస్తున్నాం.
కథ కొత్తగా ఉందన్న?
కథ బాగుంది, లైన్ కూడా బాగుంది, అందరికీ నచ్చింది.
ఆర్టిస్టులు అందరూ ఎలా చేశారు? హీరో హీరోయిన్ మిగతా వాళ్ళందరూ?
చాలా బాగా చేశారు, సూపర్ ఉంది. ఆ హీరోయిన్ కూడా ఎమోషనల్స్ అవి కూడా సూపర్. డైరెక్టర్ గారు బాగా చేశారు.
మ్యూజిక్ ఫైట్లు అవి బాగున్నాయా?
బాగున్నాయి, ఫైట్స్ కూడా బాగున్నాయి, మ్యూజిక్ కూడా కంపోజింగ్ కూడా బాగుంది. ఎక్కడ నెగ్గాలన్నా ఎక్కడ తగ్గాలన్నా అంటారు, అలాగే ఎక్కడ లేపాలో అక్కడ లేపారు ఆయన, ఎక్కడ తగ్గించారో అక్కడ తగ్గించారు. Music super.
ఇప్పుడు థియేటర్లో చూసుకుంటే సినిమాలు అవి పెద్దగా లేవు కదన్నా, అప్పుడు మంచి కలెక్షన్లు కొడలు కొడుతుంది అంటారా ఈ సినిమా?
కొత్తదని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. అలాగే అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఏ సినిమా అన్నా ఈ రోజుల్లో మనం సపోర్ట్ చేయాలి. చాలా కష్టపడి తీస్తున్న సినిమా, చిన్న సినిమా అనే కాదు, పెద్ద సినిమా అనే కాదు, ఏ సినిమా అన్నా తీయాలి. అది ఏ సినిమాకైనా మనం సపోర్ట్ చేయాలి.
ఫైనల్గా ఏం చెప్తారు ఈ సినిమా కోసం? Nissabda Prema.
బాగుంది, టైటిల్ కూడా బాగుంది, సినిమా కూడా బాగుంది, సినిమా అందరికీ నచ్చుతుంది, కథ కూడా బాగుంది.
Thank you bro.
Okay.
Nissabda Prema అనే సినిమా ఇప్పుడే చూడడం జరిగిందండి. hero sriram గారు హీరోగా నటించారు. అలాగే హీరోయిన్లు వాళ్ళు వీళ్ళు మనకి కొత్తగా అనిపించినప్పటికీ కూడా ఆ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేశారండి. ఆ నిశ్శబ్ద ప్రేమ ఏంటి అనుకున్నాం కానీ నిశ్శబ్దంగా అలాగా ఎక్కించారు సినిమా అయితే. కథ కథనం అది చాలా బాగున్నాయి.
మన హీరో గారు sriram గారి గురించి ఏం చెప్తామంటే, జీరో నుంచి ఎదిగిన వ్యక్తి అయినా మంచి మంచి సినిమాలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. శంకర్ గారి స్నేహితులు, ఇలాంటి ఆడవారి మాటలకి అద్దాలు వేరులే, ఇలా చాలా మంచి సినిమాలు చేశారు ఆయన. ఈ మధ్యన కొంచెం తగ్గించారు, మరి వేరే భాష చిత్రాలు చేస్తున్నారో ఏమో తెలియదు కానీ తెలుగులో అయితే కొంచెం తగ్గించారు అనిపించింది. అయినా లేట్ చేసినా లేటెస్ట్గా వచ్చారు హీరోగా, ఒక మంచి కథతో వచ్చారు. ఈ కథ విషయానికి వస్తే, ఒక హత్యలు చేసే ఒక యువకుడు తన ప్రేమను, తన చిన్ననాటి ప్రేమను స్కూల్ డేస్ నుంచి క్లాస్మేట్ని, ఆమె వేరొకరి దగ్గరికి వెళ్ళిపోయినా సరే ఆమెకి అండదండగా ఉంటూ ఆమెని హత్య చేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే అది చేయకుండా, ఆమెను ఇంకెవరూ హత్య చేయకుండా అలా కాపాడుకుంటూ వచ్చే ఒక కథ, ఒక సస్పెన్స్ బాగా నడిపించారు. నిశ్శబ్ద ప్రేమ అంటే బహుశా అదేనేమో, ఆ సస్పెన్స్ని అలా క్యారీ చేసుకుంటూ వచ్చారు. ఆ క్యారీ చేసుకుంటూ వచ్చి బాగా సక్సెస్ అయితే పొందారు ఈ చిత్రం ద్వారా. అలాగే దర్శకుడి గురించి చెప్పాలండి, చాలా బాగా చేశారు డైరెక్షను. అలాగే బ్యాక్గ్రౌండ్ స్క్రోల్ ఇదంతా కూడా చాలా బాగుంది. అంటే ఒక థ్రిల్లర్స్ టైపు కథాంశాలకి బ్యాక్గ్రౌండ్ స్క్రోల్ అనేది సరిగ్గా లేకపోతే కనుక అది ఖచ్చితంగా విజయాన్ని చవి చూడదు. సో ఆ విషయంలో అయితే కనుక నిశ్శబ్ద ప్రేమ మ్యూజిక్ డైరెక్టర్ గారు సక్సెస్ అయ్యారని చెప్పాలి. అలా మెయిన్గా ఇద్దరు హీరోయిన్స్ మెయిన్ లీడ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఇంకా హీరో గారి గురించి ఏం చెప్తామండి, ఆయన చాలా ఇందాక నేను చెప్పినట్టు చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఈ రోజుల్లో ఒక హీరోగా సస్టైన్ అవ్వడం అనేది చాలా కష్టమైన పని. అలాగే సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ అయినా ఇలా వస్తున్నారు. ఈరోజు నిశ్శబ్ద ప్రేమ సినిమా ద్వారా మన ముందుకు వచ్చారు. చాలా అయితే చాలా బాగుంది సినిమా, మీరందరూ కూడా చూడండి. చూసిన తర్వాత వీడియో కింద అయితే కామెంట్ చేయండి మీకు ఈ సినిమా ఎలా అనిపించిందని. Thank you so much.